ఉచితాహారం ఉద్దీపకం అనే విషయాన్ని కవి ఈ పద్యంలో అత్యంత మనోహరంగా చెబుతున్నాడు. సేనగ వాంఛితాన్నము భుజింపగలప్పుడుగాక లేనిచో మేనులుడస్సియుంట నిజమే కద దేహులకు. అగ్నిహోత్రుడౌనే నిజ భోజ్యముల్ కుడుచునేనియు పుష్టి వహించు లేనినాడూని విభూతిలో నడగియుండె తేజము తప్పి భాస్కరా. భాస్కరా, ప్రాణులు తమకు నచ్చిన ఆహార పదార్థాలను అధికంగా భుజింపగలిగినప్పుడు వాటి శరీరాలు బలిసి పుష్టిగా ఉంటాయి. లేనట్లయితే అలసి కాంతి తగ్గి ఉంటాయి. ఇది వాస్తవం. తాను తినదగిన పదార్థాలను తింటేనే అగ్నిహోత్రుడు ఉజ్వలంగా ప్రకాశిస్తాడు. అలా తినని నాడు కాంతిహీనుడై బూడిదలో అణగి ఉంటాడు. ఇష్టాహారాన్ని భుజించినప్పుడు శరీరధారులకు రక్తం, శక్తి ఏర్పడతాయి. దేవతామూర్తి అయిన అగ్ని కూడా సముజ్వలంగా ప్రకాశించాలంటే ఆయనకిష్టమైన భోజ్య పదార్థాలు అవసరం. అందుకే అగ్నికి నెయ్యి, నూనె, కట్టెలు మొదలగు ఇంధనాలే భోజనం కాబట్టి ఆజ్యాదులచే అగ్నిహోత్రుడు ఉజ్వలంగా ప్రకాశిస్తాడు. జఠరాగ్ని బాగా వెలగాలంటే మృష్టాన్న భోజనం అవసరం. అగ్ని మహాభూతం కాబట్టి సర్వభక్షకుడు, అన్నింటినీ జీర్ణం చేసుకుంటాడు. తిన్న పదార్థం జీర్ణమైతేనే తేజస్విగా ఉంటాడు ఏ ప్రాణి అయినా సరే. అందుకే తుష్టిని పుష్టిని కలిగించని ఆహారాన్ని తింటే దేహానికి వన్నే వాసి తగ్గుతుంది. అట్లాగే తైల పదార్థాలను కానీ సమిధలను కానీ బాగా వేయకపోతే నిప్పును నివురుగప్పిన విధంగా ఉంటుంది. అంటే తేజోహీనమవుతుందని భావము. వేరొక పద్యంతో మీ ముందుకు వస్తాను.